నింగికెగిసిన స్వరాజ్య నినాదం, భరతమాత చేతిలో రెపరెపలాడిన త్రివర్ణ పతాకం, సకల భారతావని ఆనంద సంబరం ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం. కడప జిల్లా బద్వేలు మండలం చింతలచెరువు గ్రామ పంచాయతీ నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్న మ్యూజిక్ సిస్టంతో దేశభక్తి గీతాలాపన నడుమ గ్రామ ప్రజలందరూ పార్టీలకు అతీతంగా మేము సైతం అంటూ ముందుకు వచ్చి ఉత్సాహంతో ఇవాల్టి స్వతంత్ర వేడుకల్లో పాల్గొనడం జరిగింది. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్, గ్రామ సభ్యులు మొదలగు వారందరి సహాయంతో చింతలచెరువు సచివాలయ సిబ్బంది స్వాతంత్రపు వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఎగురుతున్న జెండా
మన జాతీయ జెండాను ఎగరవేసిన తర్వాత జాతీయ నాయకులకు నివాళులర్పించడం జరిగింది.
మనదే.
మరి ముఖ్యంగా గ్రామ పంచాయతీని పరిశుభ్రంగా ఉంచుతున్న గ్రీన్ అంబాసిడర్లకి వారి సేవలను గుర్తు చేసుకుంటూ సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంగన్వాడీ పిల్లలకు చిన్న చిన్న బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. అంతేకాకుండా గ్రామ ప్రజల చేత ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రపు వేడుకలకు గుర్తుగా కొన్ని మొక్కలను ఆఫీసు ప్రాంగణంలో నాటించడం జరిగింది. మాతృభూమి కోసం తన ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన ఎందరో మహానుభావులు. అలాంటి భరతమాత ముద్దుబిడ్డలందరినీ మరొక్కసారి స్మరించుకుంటూ జై హింద్.